కూతుని నాకు ఇప్పించండి బాబు వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడి హీరోనిచ్చా హీరో కాదు కానీ తమ్ముడు అయితే కరెక్ట్ మేకప్ కూడా అవసరం రాముడు అయితే నా తమ్ముడు లక్ష్మణుడు అని ఇట్లా అనుకుంటారు జనానికి ఏమి నరకాసురుడు రావణాసురుడు ఏం లాయర్ ఏంటో సౌండ్ అదే మిమ్మల్ని రావుడు అంటున్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో అనుమతి అంటున్నాను మరి తోకేది ప్యాంట్ జారిపోతుందని మలతళ్ళ చుట్టుకున్నానండి తమ్ముకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేశావు మీరు ఖాళీ చేయమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి అన్న చెప్తున్నాడు కదా వెంటనే ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం కొల్లేరు మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు ఈడైతే ఒక్క రోజులో అయితే ఇచ్చేసినావు లాయరో ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకు ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు హలో అన్నా మన తమ్ముకి నా తమ్ము నా తమ్ముకి

వరదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా బొచ్చు కూడా మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే రా ఆ కర్రీ నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడురా మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతికు ఉండటానికి వీల్ మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు పోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కాడ తీసుకోండి మీకు డెట్ అండ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్క రోజు ముందు హలో హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డే నే నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్ నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గాని తీసుకునే అలవాటు లేదు ఇస్తాగా అది చూద్దాం రాయ్ లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీ ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగేవరా గుడ్ నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా సలహా ఇప్పుడు నువ్వు ఉన్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు

రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది అమితాబ్ సిద్ధిగా ఏంట్రా షాప్ కి నించిన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లవ్లో పడ్డా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు పంపించండి సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టి అమ్మా రామ్మా నేను కొనుపెడతానుగా రేమా సిద్ధిగా దగ్గరికి వెళ్దాం రండి సరే పద పదండి పదండి ఏంట్రా ఏంటి సినిమా షూటింగా షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా అడు చూడడానికి నాగా నా సేవ కానీ పద్దు మాత్రం చాలా అందం కూడా వస్తాం పద్దు ఏంటి లేడీస్ వెళ్ళిపోతుంది మనోడు ఏమైనా అడ్వాన్స్ చేయడంటవా ఎవరా చూద్దాం పదా రే సిద్ధుగా నేడ కొడుతున్నాడు రా రా నీదేమైనా తప్పుందా నీదేమైనా తప్పుందా హలో ఆడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తావు తెలియంది హా చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అద్దరిపోయింది రామా భయదగ్గుండి మా బాబు అనుకుంటా అస్సలు తగ్గకూడదు నేను లేనని చెప్పు ఓకే హలో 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 అరే మావా నేను రా మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులు వద్దు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్దున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడరా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రాను వానుకో వెంటనే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావ్ కాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీట్ దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబేదే ఆఖరి కాలేజ్ ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా హైదరాబాద్ లో ఉండేగా ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు కొడతా కాలేజీ టైం అవుతాంది తొందరగా రెడీ అవ్వని చూరా ఉంది ఏంది ఇక్కడ ఆపేవా దిగ రేయ్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకొని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావు చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత క్లాస్ ఫాదర్ అని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చానా తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చాయి ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ తో ఎంతో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ చరే మా కవా కవా నన్న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్ తప్పదు పదో పద ఒక ఎర్ర ప్యాంటు ఉండాలి ఎలాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ గుడ్ టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా విధులు కూడా టికెట్ తీయలేదా అమ్మాయి అద్రింద్ర పార్టు బస్ ఎక్కితేనా కిప్పు కేకే స్కూటీ ఉండగా బస్ ఎందుకు ఎక్కుతున్నాయి నీ పిచ్చి కానీ పంచర్ అయితే బస్సులో స్కూటీ ఏమైంది ఏ ఇడియట్ లో పెట్టాడు అది పంక్చర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అది ఎత్తిపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక నేను మీకు ముందే తెలుసా హు ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏయ్ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను నువ్వు ఆ టైప్ నా పేరు అందరికీ మనసు షాకులు ఇదే నాకు నాకిచ్చింది షాకు హ టైం బ్యాడ్ ఆ ఇది నా పరుసు ఏవే కూర్చొని దానికి ఇచ్చిన టేబుల్ సరిపోలేదా మెట్లు మీద ఎట్లయ్యో ఏం చేయాలి అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్సులో ఒక అమ్మాయిని చూసానే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఇంత మంది అమ్మాయిని చూసాం కానీ ఫస్ట్ టైం

మానభంగాలు మద్దట్లు ఇన్వేషనా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నిలది వీడి వయసు ఎంత ఉంటుందో లేదండి అందుకే ఒకటి 70 ఏళ్ళు ఉండొచ్చు అన్న తంబో అన్నా తమ్ము లేడన్న నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం పదంట్రా ఏసీపీకి ఫోన్ కొట్రా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు హే ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తముడు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా లల్లలా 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 ఒరే ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలు వేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి దెల్లని కాలుత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్లో కాలేజీకి వెళ్ళి వస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెరుకుగా తిరిగి పాటున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారు ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అడిగిచ్చే శవ్ బాబాయ్ నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ అయితే నీదైపోద్దా కది బండిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ కర్నూల్లో ఎలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబా అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీలాంటి ఎదోలు ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పేపార పో పోరా ఏ అలాగు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేశావు నా పేరు నీకెలా చేసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగ నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను కానీ ఎందుకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సోమనుకొని రోడ్ల మీద లైసెన్సు ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని నీలాంటి ఇలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒకటి చిచి ఒక నిమిషం అయ్యింది కోర్చావేదవా క్లాస్ కొచ్చి నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సర్ డీర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారో రేయ్ కుప్పి గంతలు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఎందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఒరే రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది